ఇంకా నా తెలుగు కొంచెం ఇటు అటు మిస్టేక్ గా ఉంటుంది, సో ప్లీజ్ సారీ, ముందు సారీ చెప్తున్నాను.
దర్శక నిర్మాతలకు నా సలహా ఏంటంటే, ఆంజనేయ స్వామి కాబట్టి ఒక కుర్చీ ఖాళీ వదిలేదు, దీనికి ఎక్స్ట్రాగా ఒక కుర్చీ వేసి ఆ దెయ్యానికి ఆ సినిమాలో ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీకు హౌస్ఫుల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను కాబట్టి.
కష్టపడే వాళ్ళకి సినీ ఇండస్ట్రీ ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది. కొంచెం ముందు వెనక అవ్వచ్చు, కానీ తప్పకుండా ఒక సక్సెస్ వస్తుందని నమ్మి 23 సంవత్సరాల నుంచి ఉన్న నా ట్రావెల్ కావాల్సి ఇంకో 23 సంవత్సరాలు కూడా నేను చేస్తాను. కానీ
హలో మామ, ఈరోజు మనం వచ్చేసి ప్రసాద్ ల్యాబ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా the devil's chair అనే మూవీ అయితే. సో మన జబర్దస్త్ adhire abhi అన్న హీరోగా నటిస్తున్నాడనమాట. సో ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మన జబర్దస్త్ adhire abhi అన్న హీరో అండ్ పక్కన కిరీటి ఉంది కదా. సో డీజేటీలో ఏ లేవు బాబు లే చనిపోతాడు కదా, సో ఆ కిరీటి అన్న అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మూవీకి సంబంధించిన మేకింగ్ వీడియో అయితే ప్లే చేశారనమాట. సో ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ. సో adhire abhi అన్న జబర్దస్త్ అండ్ కొత్త డైరెక్టర్ అండ్ అలాగే ఇంకా మన అందరూ కూడా సో చాలామంది అయితే కష్టపడ్డారని చెప్పేసి మేకింగ్ వీడియోలో అయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. సో మూవీ పేరు వచ్చేసి the devil's chair అనమాట. సో జబర్దస్త్ adhire abhi అన్న మూవీ. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా జబర్దస్త్ అప్పారావు అండ్ జబర్దస్త్ గడ్డం నవీన్ అన్న అయితే ఇక్కడైతే బాగా ఎంటర్టైన్ అయితే చేశారనమాట. సో ఇంకా వీళ్ళ ఎంటర్టైన్మెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇది అయిపోయిన తర్వాత సో మూవీ టీంని మొత్తాన్ని పిలిచి గెస్టులందరికీ కూడా బొకేతో సన్మానం అయితే జరిగింది. సో ఇంకా మీ అందరికీ తెలుసు కదా, ఫేమస్ లిరికిస్ట్ అనంత శ్రీరామ్ అయితే వచ్చాడనమాట ఇక్కడికి. సో ఇంకా ఆయన స్పీచ్ అయితే స్టార్ట్ అయింది. సో ఆయన స్పీచ్ అయితే విందాం ఒకసారి.
చూస్తారని చెప్పారు. దర్శక నిర్మాతలకు నా సలహా ఏంటంటే, ఆంజనేయ స్వామి కాబట్టి ఒక కుర్చీ ఖాళీ వదిలేదు, దీనికి ఎక్స్ట్రాగా ఒక కుర్చీ వేసి ఆ దెయ్యానికి ఆ సినిమాలో ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీకు హౌస్ఫుల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను కాబట్టి ఆ ఒక్క కుర్చీ అదనంగా వేసి దెయ్యాన్ని ఆహ్వానించమని కోరుకుంటున్నాను. నేను ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చింది చాలా అరుదు. నేను పాటలు రాయని సినిమా విడుదల ఉత్సవాల్లో పాల్గొ.
సో ఇంకా నెక్స్ట్ అయితే మన యాక్టర్ కిరీటి స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా యాక్టర్ కిరీటి స్పీచ్ ఇచ్చే టైంలోనే మన జానీ మాస్టర్ అయితే వచ్చిండనమాట. సో ఇంకా మన జానీ మాస్టర్ రాగానే సో ఇంకా జానీ మాస్టర్కు ఇంకా బొకే ఇచ్చేసి సన్మానం అయితే చేశాడనమాట adhire abhi అన్న. సో ఇంకా జానీ మాస్టర్ అంటే మనకి అందరికీ తెలుసు, రీసెంట్గా కేసు నుంచి కూడా బయటపడ్డాడు అనమాట. సో ఇంకా జానీ మాస్టర్ రాగానే సో ఇంకా అందరు కూడా రిసీవ్ చేసుకొని సో అందరికీ షేక్ హ్యాండ్లు అయితే ఇచ్చుకొని ఇంకా నెక్స్ట్ అయితే మైక్ అయితే సో జానీ మాస్టర్ చేతికే ఇచ్చారనమాట. సో ఇంకా యాంకర్ గారు చూడండి డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడే వచ్చినా ఇప్పుడే ఏం మాట్లాడాలంటున్నాడు. సో ఇంకా ఆయన స్పీచ్ అయితే విందాం. ఇంకా
అభి. సో నాకు అభి స్టార్టింగ్ నుంచి నా రాజమౌళి సార్ దగ్గర నా స్టార్టింగ్ స్ట్రగుల్ నుంచి, అంటే రాజమౌళి సార్ దగ్గర నేను మగధీర ట్రై చేసినప్పటి నుంచి అభి అక్కడే ఉండేవాళ్ళు. సో ఫ్యామిలీ ఫ్రెండ్గా అక్కడే మణికొండలో సో అక్కడే మగధీర నా బంగారు కొడుకు సాంగ్ నేను తీసుకుని వెళ్ళి చూపించి, సో ఆ టైంలో అభి కూడా అక్కడ నుండి చూసి చాలా బాగుంది, మీరు మంచి మాస్టర్ అవుతారు, సో మంచి కొరియోగ్రాఫర్ అవుతారని చెప్పి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళల్లో అభి కూడా starting. So thank you so much Abhi. So ఆ అభిమానంతో అలాగే టీమ్ హార్డ్ వర్క్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని రావడం జరిగింది ఇక్కడికి. అండ్ నేను ఒకటే మాట చెప్పి ముగిస్తాను, Abhi is a very good person, తను మంచి మనసున్న వ్యక్తి. సో తనకి ఎప్పుడు మంచి జరుగుతుంది. సో ఈ సినిమా పెద్ద విజయం సాధించి అభి లైఫ్లో అండ్ టోటల్ ఈ హోల్ టీమ్ లైఫ్లో ఒక పెద్ద విజయంగా ఉండి వాళ్ళ లైఫ్లో వెలుగు తీసుకురావాలని, ప్రొడ్యూసర్స్కి మంచి డబ్బులు తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much.
23 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఇంకా ఉంటున్నందుకు సంతోషించాలా, లేకపోతే 23 సంవత్సరాల నుంచి ఇంకా స్ట్రగుల్ చేస్తున్నందుకు టెన్షన్ పడాలా అర్థం కావట్లేదు. కానీ ఒకటే మాట, కష్టపడే వాళ్ళకి సినీ ఇండస్ట్రీ ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది. కొంచెం ముందు వెనక అవ్వచ్చు, కానీ తప్పకుండా ఒక సక్సెస్ వస్తుందని నమ్మి 23 సంవత్సరాల నుంచి ఉన్న నా ట్రావెల్ కావాల్సి ఇంకో 23 సంవత్సరాలు కూడా నేను చేస్తాను. కానీ ఇక్కడ సక్సెస్ సాధించిన తర్వాత నేను రిలాక్స్ అవుతాను. ఎందుకంటే చాలా మంది అంటే ఉన్న మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల్లో అట్లీస్ట్ ఇన్ని కోట్ల మందిలో ఒక ఇద్దరన్నా అరే అదిరే అభిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని నేను ఇలా చేయాలి అలా చేయాలని అనుకునే ఆ ఇద్దరి కోసమైనా, నేను ఓడిపోతే వాళ్ళు ఓడిపోతారు కాబట్టి వాళ్లను ముందుకు తీసుకెళ్ళడానికి కోసమైనా నేను ఎక్కడ రిలాక్స్ అవ్వకుండా ముందుకు వెళ్తూనే ఉంటాను. అండ్ అమెరికాలో జాబ్ లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలో నేను జాబ్ చేసినా కూడా నాకు నా ఇంట్రెస్ట్ కానీ నా ప్రేమ కానీ మొత్తం సినిమా మీదనే. కాబట్టి అన్ని వదులుకొని నేను సినిమా గురించే తాపత్రయపడుతూ సినిమా గురించే నేను పనిచేస్తున్నాను. అలా నాకున్న డెడికేషన్ కైనా ఎప్పటికైనా ఒక మంచి హిట్ వస్తుందని నేను నమ్ముతున్నాను. అండ్ ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ అయినప్పుడల్లా ఒక ఆర్టిస్ట్ కి లైఫ్ మారిపోతుందండి.
నమస్కారం, I am Swathi Mandal and నేను ఏం చెప్పే ముందు let me give you a little brief that my Telugu is not that good. నా తెలుగు అంత క్లియర్ గా ఉండదు, బట్ I know నేను ప్రాసెసింగ్ లో మాట్లాడతాను because నేను ఒక తెలుగు మూవీ చేశాను and I really respect Telugu language. So thank you so much. ఇంకా నా తెలుగు కొంచెం ఇటు అటు మిస్టేక్ గా ఉంటుంది, సో ప్లీజ్ సారీ, ముందు సారీ చెప్తున్నాను. I would like to tell you first that Naku Gangadhar sir, the director of the film, thank you so much sir that you gave me this opportunity. Movies casting అవుతూ ఉంటాయి, but getting the right opportunity, ఒక రైట్ ఆపర్చునిటీ మీ దగ్గరికి రావడం, మీరు ఆ ఆపర్చునిటీకి ఇంటెలిజెంట్ గా చూసుకోవడం అది మీ పైన ఉంటుంది. But I kind of think that నా సార్ నా పిక్చర్స్ చూసి అట్లా నాకు ఆప్షన్ గా చూసుకున్నారు, and then he has told me that నాకు డెమో వద్దు, ఏం వద్దు, you seem very perfect for the character. నాకు అంత కాన్ఫిడెన్స్ నా మీద లేదు, సార్ కి ఉండే. So when a director sees that particular confirmation personality in you, of course నేను నా 100% ఇస్తాను, because director గారికి నా పైన అంత కాన్ఫిడెన్స్ ఉంటే without any sir, they were very cooperative and very nice. So మీరు ప్లీజ్ థియేటర్స్ కి రండి, చూడండి at least once. Trust me, you will love it. It's not some regular film, and I'm grateful and glad that I could do this film and I have been a lead in it. Thank you everybody and all the guests, all the chief guests, everyone. Thank you so much for attending. It's my pleasure that you guys are here. అందరికీ ధన్యవాదములు.
సో ఇంకా హీరోయిన్ హీరో స్పీచ్లు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసుకోవచ్చు, ఇక్కడ జనాలు ఎంతమంది వచ్చారో చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా జబర్దస్త్ అప్పారావు గారు అయితే ఇక్కడ మన ముందే ఉన్నాడనమాట. సో ఇంకా చాలామంది మూవీ టీం అయితే మన పక్కనే ఉంది. సో ఇంకా అందరి ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా adhire abhi అన్న దగ్గరికి వచ్చి మనం అయితే హాయ్ చెప్పామన్నమాట. సో అన్న అయితే మనకైతే చాలా హ్యాపీగా హాయ్ చెప్పేశాడు. సో ఇంకా హాయ్ చెప్పిన తర్వాత లాస్ట్లో మళ్ళీ ఒకసారి ట్రైలర్ అయితే ప్లే చేశారనమాట. ట్రైలర్ అయితే మామూలుగా లేదు, చాలా హారర్ ఉంది. సో రేపైతే మూవీ రిలీజ్ కాబోతుంది. సో ఖచ్చితంగా రేపైతే వచ్చి చూడండి. Thank you for watching guys.